Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఉల్లికాడలు టమాటో కాంబినేషన్లో కర్రీ చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామందికి తెలియదండి ఈ కాంబినేషన్లో కర్రీ అనేది. సో ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు ముందుగా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మినపప్పు శనగపప్పు కలిపి వేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర కలిపి ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగి మంచి సువాసన వచ్చేటప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేయండి. ఉల్లికాడల కర్రీ కాబట్టి ఉల్లిపాయలు చాలా తక్కువ పడుతుందండి. సో అది చూసి వేసుకోవాలి మీరు. ఒక్క ఉల్లిపాయ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ 200 గ్రాముల ఉల్లికాడలు తీసుకుంటున్నాను అనమాట. సో ఆ క్వాంటిటీకి ఉల్లిపాయ సరిపోతుంది. ఉల్లిపాయ కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా 1-2 నిమిషాల పాటు బాగా వేయించండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలన్నమాట. నేను 200 గ్రాముల ఉల్లికాడలు తీసుకున్నాను కదండి. 3 మీడియం సైజు పండు టమాటాలని కట్ చేసి వేసుకోండి, లేదా 2 పెద్దవైనా సరిపోతాయి. అందుకంటే ఎక్కువ వేసేసారంటే మరి పుల్లగా అయిపోయి టేస్ట్ కొంచెం పాడైపోతుంది అనమాట. సో చూసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు కుక్ చేయాలండి. ఈలోపు టమాటా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా ఉడుకుతాయి. అదేవిధంగా టమాటాని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సో 2-3 నిమిషాల తర్వాత చూస్తే టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఉడికాయండి. ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా పట్టదండి. ఇలా ఉల్లికాడల్లోకనే కాదు, ఎటువంటి ఆకుకూరలతో కర్రీస్ చేసినా కూడా కారం ఉప్పు అనేది చాలా తక్కువ పడతాయి అన్నమాట. సో ఆ విధంగా వేసుకోండి. ఇప్పుడైతే ఇందులోకి కట్ చేసిన ఉల్లికాడల్ని వేసుకోవాలి. ఇవి వచ్చేసి 200 గ్రాములు ఉన్నాయండి. సో నేను ఆ క్వాంటిటీకి తగ్గట్టే ఉల్లిపాయ కానీ టమాటా కానీ వేసాను. మీరు కూడా ఇదే క్వాంటిటీలో వేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది కర్రీది. సో ఉల్లికాడలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మనము ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. అది కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే. ఇటువంటి ఉల్లికాడలతో కానీ ఆకుకూరలతో కానీ కర్రీస్ చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే అందులో ఉన్న పోషకాలు అనేవి బయటికి పోకుండా అలాగే ఉంటాయన్నమాట. సో మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేయండి ఒక 4-5 నిమిషాల పాటు. ఆ తర్వాత ఇందులోకి ఒకటంటే ఒకటే టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంతకంటే ఎక్కువ పట్టవండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక టీ గ్లాస్ అయితే సరిపోతుంది. ఆ వాటర్ వేసి ఇంకొక 4-5 నిమిషాల పాటు కుక్ చేయాలి. ఈలోపు ఉల్లికాడలు ఒక 90% వరకు ఉడికిపోతాయి అన్నమాట.
సో చూస్తున్నారా, వాటర్ అంతా కూడా చక్కగా అయ్యి బాగా ఉడికాయి అనమాట. ఈ స్టేజ్లో మనము హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ కానీ బయట తెచ్చిన గరం మసాలా కానీ ఒక్క టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందండి, చాలా వీడియోస్లో చూపించాను, సపరేట్గా వీడియో కూడా చేశానండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఈ గరం మసాలా అనేది వెజ్ కర్రీస్లో కానీ నాన్ వెజ్ కర్రీస్లో కానీ అద్దరిపోతుంది అనమాట. కొంచెం వేస్తే చాలు. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇంకొక 2-3 నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు కుక్ చేయాలి. ఆ తర్వాత చూసేద్దాము. ఒక 3 నిమిషాలు అయిందండి, కర్రీ రెడీ అయిపోయిందండి. ఆయిల్ అనేది పైకి తేలి చూస్తున్నారు కదా. సో ఈ స్టేజ్లో మనం ఇక స్టవ్ ఆపి ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని ఇక కర్రీని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి ఇలా దేంట్లోకి తిన్నా చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. సో ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.